Audio Jungle.
ఉప ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న టీడీపీ ఇంటింటి ప్రచారంలో చైర్మన్ కేకే చౌదరి. ఒంటిమిట్ట మండల జెడ్పీటీసీ ఉప ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోని కూటమి ప్రచారాన్ని మరింత వేగవంతం చేసింది. కొత్త మాధవరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖాదీ మరియు గ్రామీణ పరిశ్రమల చైర్మన్ కేకే చౌదరి స్థానిక నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి ఓటర్లను కలవడం జరిగింది. ప్రజలకు కూటమి అభ్యర్థి ప్ర అభివృద్ధి పథకాల భవిష్యత్ ప్రణాళికలు వివరించిన ఆయన, ప్రజల సమస్యలు తీర్చగల సామర్థ్యం కూటమికే ఉందని, అవినీతి, అన్యాయం, అరాచక పాలనకు ముగింపు పలకడానికి ఈ ఎన్నికల్లో ప్రజలు కూటమికి మద్దతు ఇవ్వాలని పిలుపునిచ్చారు. ప్రజలు కూడా అడుగడుగునా మద్దతు వ్యక్తం చేస్తూ గెలుపు కోరుతున్నట్లు కూటమి నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. కేకే చౌదరి మాట్లాడుతూ, మా అభ్యర్థి విజయం అంటే ప్రజాస్వామ్యానికి గెలుపు అని, అధిక మెజార్టీతో గెలిపించి అభివృద్ధి దిశగా ఒంటిమిట్టను ముందుకు తీసుకెళ్దామని ఓటర్లను కోరారు. ఈ ఇంటింటి ప్రచారంలో కూటమి శ్రేణులు, మహిళా సంఘాలు, యువకులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు రాజంపేట నియోజకవర్గం ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో భాగంగా కొత్త మాధవరం గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా జనసేన, బీజేపీ యొక్క కూటమి సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈరోజు ప్రచారం, ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నాం. ఈ ప్రచారంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున ఖాదీ బోర్డు చైర్మన్గా నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. ఏదైతే నేను ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ ఇంటింటి ప్రచారం నిర్వహిస్తుంటే ప్రతి కుటుంబంలో మహిళలు కానీ, రైతులు కానీ, అదేవిధంగా చదువుకునే పిల్లలు కానీ ప్రతి ఒక్కరూ కూడా హర్షాతిరేకాలు ప్రభుత్వానికి వెళ్ళబోస్తున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కష్టాలు కానీ వాళ్ళ సమస్యలన్నీ తీరాయని చెప్పడం, అదేవిధంగా మరింతగా గతంలో ఏదైతే పార్టీకి మద్దతు ఉందో ఇప్పుడు మరింతగా మద్దతు ఇవ్వడానికి ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉన్నారు. ఏదైతే ఇప్పుడు ఇక్కడ జరుగుతున్న ఉప ఎన్నికల్లో కూటమి అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. కాకపోతే ఎంత మెజారిటీ మనం సాధిస్తే అంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ మండలంలో భారీ ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం నుంచి చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ, ఇక్కడ ఉన్న కుటుంబాల్లో కానీ వాళ్ళ యొక్క సమస్యలు కానీ, అభివృద్ధి కానీ, అదేవిధంగా సంక్షేమం కానీ చేసుకోవడానికి మరింతగా వారందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి ఈరోజు మేము ఇంటింటికి వెళ్ళి కోరడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు వైసీపీ వాళ్ళు తిరుగుతున్నారో వారు చెప్పడానికి ఇంకేమీ లేదు. కనుక ఇంకా నాలుగు సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంది. ప్రతి ఒక్కరికి మేము విజ్ఞప్తి చేసేది ఏంది, ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఈ గ్రామాల్లో అభివృద్ధి కానీ, అదేవిధంగా మండలంలో అభివృద్ధి చెందాలంటే మళ్ళీ తిరిగి కూటమి అభ్యర్థిని మీరు బాజీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.